श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्ष।
ప్రతి విద్యార్థి విద్యార్థి దశలో విద్యాభ్యాసంలో పాటించవలసినటువంటి నియమాలు ఏంటి? ముఖ్యంగా ఒక ఏడు ధర్మాలను ప్రతి విద్యార్థి పాటించవలసి ఉంటుంది. ఈ విషయాన్ని మహాభారతంలో చెప్పబడింది. ఆశ్రమ ధర్మాలు ఎలా ఉంటాయి, నేటి సమాజంలో విద్యార్థి పాటించవలసినటువంటి నియమాలేంటి అనే విషయాలన్నింటిని ఇప్పుడు కూలంకషంగా నేను చెప్తాను. ఆలస్యం బొక్కింతయు లేదు. తరగతి గదికి వెళ్ళడానికి కానీ, భోజనం చేయడానికి కానీ, నిద్రపోవడానికి కానీ, లేవటానికి కానీ ప్రతిదీ కూడా సమయపాలన చాలా ముఖ్యం. రఘువంశంలో వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో గోశాలలో విద్యార్థులు గోపూజ కోసమై నాలుగున్నర గంటలకే నిద్ర లేచి సేవ కోసమై వెళ్ళి గోవులకు సేవ చేసి తర్వాత విద్యార్థులు స్నానాలను ఆచరించి వేదాలను చదివేవారట. విద్యార్థి ఏది చదువుతున్నా తప్పకుండా వారి యొక్క మైండ్ మేనేజ్మెంటు తప్పనిసరిగా ముఖ్యం. వారు వ్యాపారం చేయాలన్నా చదువుకోవాలన్నా ఏదైనప్పటికీ కూడా ప్రతి అంశాన్ని సమయం ప్రకారంగా సమయపాలన పాటిస్తూ చేయడం అనేది చాలా ముఖ్యం. దాంతోపాటుగా శుచి శుభ్రమైనటువంటి ఆహారాన్ని భుజించడం. ఇంట్లో చేసినటువంటి ఆహారాన్ని మాత్రమే తినాలి. ఇంట్లో పరిస్థితులు ఈ కాలంలో అలా లేవు. ఎందుకంటే పిల్లలకు అతి గారాబం వల్ల వాళ్ళు ఇంట్లో చేసిన తినడానికి ఇష్టపడడం లేదు. అంతేకాకుండా ఉద్యోగంలో భార్యాభర్తలు ఇద్దరూ అలసిపోవడం, ఎవరూ లేచి వంట చేసేంత ఓపిక లేకపోవడం, పక్కనే కర్రీ పాయింట్స్ ఉండడం, ఆ కర్రీ పాయింట్స్కు పక్కనే హాస్పిటల్స్ కూడా ఉండడం, ఇవన్నీ మనము గమనిస్తూ ఉండాలి. ఇంట్లో చేసినవి తినగలిగితే విద్యాభ్యాసం బాగా సాగుతుంది. అంతేకాకుండా నిత్యక్రియ, ఏ రోజు చేసే పనులు ఆ రోజే చేయాలి. ఏ సబ్జెక్టు ఏ రోజుది ఆ రోజే చదువుకోవాలి. ఇంకా పిల్లలకి సంస్కారాన్ని అలవాటు చేయాలి. ఎవరైనా అతిథులు మన ఇంటికి వచ్చినప్పుడు మన పిల్లలతో అతిథి సత్కారాలను చేయించాలి. ఆడపిల్లలైతే వారితో వచ్చినటువంటి వారితో సక్రమంగా మాట్లాడేటట్టు చేయడం, టిఫిన్స్ కాఫీలు ఇవ్వడం, వారికి కావలసినటువంటి సదుపాయాలను అమ్మా నాన్న మాట్లాడుతుంటే వారికి అందించడం, మగపిల్లలు కూడా మర్యాదపూర్వకంగా మాట్లాడడం, వారికి కావలసినటువంటి అతిథి సత్కారాలు చేయడం చిన్నతనం నుంచే వారికి అలవాటు చేయాలి. ముఖ్యంగా చిన్నతనం నుండి తల్లిదండ్రులు సత్యాన్ని పలకడం అలవాటు చేయాలి, అబద్ధాన్ని ప్రోత్సహించకూడదు. తల్లిదండ్రులు వాళ్ళను గమనిస్తూ ఉండాలి. ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా నేటి కాలంలో ఫోన్ కంపల్సరీ ప్రతి పిల్లలకు కానీ తల్లిదండ్రులకు అందరికీ అవసరమే. కానీ తమ యొక్క కూతురుకు కొడుకులకు ఫోన్ ఇచ్చినప్పుడు వారి యొక్క ఫోన్లను మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. అంతేకాకుండా పిల్లలు ఏ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు, ఎటువంటి స్నేహితులతో స్నేహం చేస్తూ ఉన్నారు, ఎక్కడ తిరుగుతూ ఉన్నారు అని తప్పకుండా గమనించవలసినటువంటి ఆవశ్యకత తల్లిదండ్రులే. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా కూడా చూసుకోవాలి. అంతేకాకుండా పిల్లలకి చిన్నతనం నుండి ఒక వయస్సు వచ్చినాక టీనేజ్లో వాళ్ళకి బ్రహ్మచర్యాన్ని అలవాటు చేయాలి. ఆడపిల్లలను మగపిల్లల్ని కలిపి కూర్చోబెట్టడం అనేది చేయకూడదు. చేతులు చేతులు పట్టుకోవడము, స్పర్శ చేయడము ఇటువంటివి మాత్రం పనికిరాదు. అలా తిరుగుతూ ఉంటే ఏమవుతుందంటే వాళ్ళకి ఒక విధమైనటువంటి భావం ఏర్పడి వారు చెడిపోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు అంతా కో ఎడ్యుకేషన్ కాలేజెస్ ఉన్నప్పటికి కూడా వారికి చిన్నతనం నుంచే వారి యొక్క బాధ్యతలు ఏంటి అని ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ తప్పకుండా పేరెంట్స్ వాళ్లకు నేర్పాలి. ఎందుకంటే ఆ వయసు అలాంటిది, వారికి ఇంద్రియ నిగ్రహం ఉండదు. అంతేకాకుండా ఇలా చేయడం వల్ల వాళ్ళ మానసిక ఆరోగ్యము పరిస్థితి కూడా బాగుంటుంది. అంతేకాకుండా తల్లిదండ్రులు కూడా వారి యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వహించాలంటే భార్యాభర్తల మధ్య అనురాగ దాంపత్యం ఉండాలి. వారు చిన్నపిల్లలతో ఎంత సమయం లేకపోయినప్పటికీ కూడా వారికి సమయాన్ని కేటాయించాలి. వారితో ఒక స్నేహితులుగా ఉండి వారిని సక్రమంగా చూసుకోవాలి. వారికి జరిగినటువంటి కష్ట నష్టాలను, వారిలో ఉన్నటువంటి బాధను కూడా ఒక స్నేహితుడిలాగా వినాలి. తర్వాత పెద్దగా అయిన తర్వాత వాళ్ళు ఎలా చెప్పలేరు కాబట్టి చిన్నతనం నుండి అలవాటు చేస్తే వాళ్ళు పాఠశాలలో జరిగినటువంటి అనుభవాలను కానీ కాలేజీలో జరిగినటువంటి అనుభవాలను కానీ తల్లిదండ్రులతో షేర్ చేసుకుంటారు. ఇలా చేయకపోవడం వల్ల వారికి పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య గ్యాప్ పెరుగుతూ ఉంటుంది. అలాంటి మాత్రం రానివ్వకూడదు. ఎందుకంటే అన్ని ధర్మాల్లో కల్లా ఉత్తమమైనటువంటి ధర్మం అమ్మ దైవం, దైవం అని మనం అనుకోవాలి. అన్ని ధర్మాల్లో గొప్పదైన ధర్మం తల్లిదండ్రుల సేవ అని వారికి చిన్నప్పటి నుండే మనం మార్గదర్శకులుగా ఉండి వారికి అలవాటు చేయాలి. అప్పుడే వారి యొక్క విద్యాభ్యాసం చక్కగా కొనసాగుతుంది.